Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భద్రావతి పోలీస్ స్టేషన్కి వచ్చి ఇక సిఐతో, చూడండి సిఐ గారు, వీళ్ళకి 2 ఛాన్సులు ఇస్తున్నాను, తెస్తే ఆ నగలన్నా తెచ్చిమ్మను, లేకపోతే ఈ పేపర్స్ మీద సైన్ పెట్టి నా మేనకోడల్ని నాతో పాటు నా ఇంటికి పంపించమను అని భద్రావతి అంటుంది. ఇక సిఐ, చెప్పాను కదా రామరాజు, ఆ 2 కండిషన్లకు ఏదో ఒకదానికి ఒప్పుకోండి, లేకపోతే మిమ్మల్ని జైలుకు తీసుకువెళ్తాను అని సిఐ అంటాడు. ఇక వెంటనే ప్రేమ మాత్రం, చూడండి ఎస్ఐ గారు, అసలు ఆ నగలు మా ఇంటి నుండి తెచ్చింది నేను, ఆ నగలకు మా మావయ్యకి ధీరజ్కి ఎటువంటి సంబంధం లేదు, వాళ్ళు అమాయకులు, చేస్తే నన్ను అరెస్ట్ చేసి జైలుకు తీసుకువెళ్ళండి, కానీ వాళ్ళని తీసుకువెళ్తుంటే నేను చూస్తూ ఊరుకోను, వాళ్ళతో పాటు నేను కూడా కోర్టుకు వచ్చి అక్కడే అన్ని నిజాలు కోర్టులో చెప్పేస్తాను అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, చూడండి సిఐ గారు, తెలుసో తెలియకో వాళ్ళు పెళ్లి చేసుకున్నారు, కానీ వాళ్ళని విడదీసి ఆ పాపం నేను మూట కట్టుకోను, కావాలంటే నేను జైల్లోనైనా ఉంటాను కానీ వాళ్ళని విడదీయను అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న భద్రావతి, చూడండి ఎస్ఐ గారు, ముందు వాళ్ళని జైలుకు పంపించండి అనగానే అప్పుడు ప్రేమ, చూడత్తా, ఆ నగలు తీసుకువెళ్ళింది నేను, నేను జైలుకు వెళ్ళాలి, కానీ మావయ్య ధీరజ్ని ఎందుకు పంపిస్తున్నావు, ఇదంతా కావాలనే చేస్తున్నావు కదా, మీ మీద నాకు చాలా అసహ్యంగా ఉంది, మిమ్మల్ని చూస్తుంటేనే చాలా కంపరంగా ఉంది అని చెప్పి ఇక ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి ఇక తన మనసులో, ఇదేంటి, ఆ రామరాజుని ధీరజ్ని జైలుకు పంపిస్తే ప్రేమ శాశ్వతంగా వాళ్లకు దూరమై నా ఇంటికి వస్తుందనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందేంటి, ఇప్పుడు నేను రామరాజు మీద కేసు వాపస్ తీసుకోకపోతే ప్రేమకి నా మీద ఉన్న నమ్మకం కూడా పోతుంది, లేదు ఆ నమ్మకం పోతే ఇక ప్రేమ ఎప్పటికీ నన్ను నమ్మదు, అసహించుకుంటుంది, శాశ్వతంగా ఆ ఇంట్లోనే ఉండిపోతుంది అని చెప్పి ఇక ఆలోచించి వెంటనే భద్రావతి, చూడండి సిఐ గారు, నేను రామరాజు మీద పెట్టిన కేసుని వాపస్ తీసుకుంటున్నాను అని చెప్పి భద్రావతి అనగానే ఇక రామరాజు, ధీరజ్, ప్రేమ అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక భద్రావతి కేసు వాపస్ తీసుకోవడంతో రామరాజు, ధీరజ్ అందరూ కూడా ఇంటికి తిరిగి వస్తారు. ఇక ధీరజ్ మాత్రం ఒక చోట కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నేను ఆ ప్రేమని పెళ్లి చేసుకోవడం వల్లే నాన్న ఈరోజు జైలుకు వెళ్ళాడు, ఆ పోలీసులు నాన్నని అందరి ముందు జైలుకు తీసుకువెళ్తూ ఉంటే నా ప్రాణం తీసివేసినట్టయింది, ఇదంతా ఆ భద్రావతి వల్లే జరిగింది అని చెప్పి ఇక ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలోనే తిరుపతి, చందు ధీరజ్ దగ్గరికి వచ్చి ఇక చందు మాత్రం, ఏంట్రా ధీరజ్ ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావు? నాన్న గురించేనా? ఇంకేముందిరా నాన్న గురించి ఆలోచించా? నీ వల్ల నాన్న ఈరోజు జైలుకు వెళ్ళాడు, తన పరువును తీసేశావు కదరా, చి నీ మొహం చూడాలంటేనే అసహ్యంగా ఉంది అని చెప్పి ఇక చందు కూడా ధీరజ్ని చాలా కోపంగా తిడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న ధీరజ్ చాలా బాధపడుతూ, అది కాదన్నయ్య నేను చెప్పేది విను అంటూ ఉంటే అప్పుడు చందు మాత్రం, చూర్రా ఇన్ని రోజులు నాన్న నిన్ను తిడుతూ ఉన్నా అవమానిస్తూ ఉన్నా నేను మాత్రం నిన్ను వెనుకేసుకొచ్చాను, కానీ ఈరోజు నిన్ను చూస్తుంటేనే నాకు నా మీద నాకే అసహ్యం వేస్తుంది అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక చందు మాత్రం ధీరజ్ని అలా తిట్టడం ప్రేమ చూస్తుంది. ఇక తన మనసులో, ఇదేంటి నా వల్ల ధీరజ్ ఎన్నో అవమానాలు పడుతున్నాడు, ఈరోజు మావయ్య జైలుకు కూడా వెళ్ళాడు, నా మీద ప్రేమతో ఆ భద్రావతి అత్తయ్య ఇంకా ఎన్ని అనర్థాలకు దారితీస్తుందో, లేదు వెంటనే ఆ 7 వారాల నగలు తీసుకువచ్చి మావయ్య ధీరజ్ ఏ తప్పు చేయలేదని అత్తయ్య ముందు నిరూపించాలి ఎలా అని చెప్పి ఇక ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమకి ఒక ఆలోచన వస్తుంది. అవును, వెంటనే కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆ నగలు తీసుకురావాలి అని చెప్పి ఇక ప్రేమ ఇంట్లో ఎవరికీ చెప్పకుండా ఆ కళ్యాణ్ దగ్గరికి బయలుదేరుతుంది. ఇక ఇంతలోనే ఉదయం అవుతుంది. ఇక వేదవతి ప్రేమ ఇద్దరు కూడా కిచెన్లో వంట చేస్తూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం, అమ్మ నర్మద కాస్త ప్రేమకి టీ ఇచ్చిరామ్మ అనగానే అప్పుడు నర్మద, సరే అత్తయ్య, పాపం ప్రేమ నిన్నటి నుంచి చాలా బాధపడుతూ ఉంటుంది, ఆ భద్రావతి చేసిన పని వల్ల ప్రేమ మాత్రం తలదించుకునే పరిస్థితి వచ్చింది అని చెప్పి ఇక నర్మద కాఫీ తీసుకొని ప్రేమ రూంలోకి వెళ్తుంది. ఇక నర్మద అక్కడికి వెళ్ళి చూసేసరికి ప్రేమ ఎక్కడా కనిపించదు. ఇక వెంటనే నర్మద మాత్రం అత్తయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉంటే అప్పుడు వేదవతి, ఏంటి నర్మద ఏం జరిగింది అనగానే అప్పుడు నర్మద, చూడత్తయ్య ప్రేమ గదిలో లేదు, ఎక్కడా కనిపించడం లేదు అని అంటుంది. ఇక వెంటనే వేదవతి, చూడు నర్మద బయట ఏమైనా వెళ్ళిందేమో, అందరూ వెతకండి అని చెప్పి ఇక ఇంట్లో వాళ్ళు కూడా అందరూ ప్రేమని వెతుకుతూ ఉంటారు. ఇక ప్రేమ ఎక్కడా కనిపించకపోవడంతో వేదవతి రామరాజు అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ధీరజ్ మాత్రం, ఇదేంటి ప్రేమ కనిపించకపోవడం ఏంటి, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని చెప్పి ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక వేదవతి, చూడండి ప్రేమని వాళ్ళే తీసుకెళ్ళి ఉంటారు, ఉండండి ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక వేదవతి చాలా కోపంగా భద్రావతి ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి భద్రావతి ఓసై భద్రావతి అని పిలుస్తూ ఉండగా ఇంతలోనే భద్రావతి అక్కడికి వస్తుంది.
ఏంటే ఈ ఇంట్లోకి రావడానికి నీకు ఎంత ధైర్యం, ఇక్కడికి వచ్చిందే కాకుండా నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావా అనగానే అప్పుడు వేదవతి, చూడు నీ ఇంట్లోకి రావాల్సిన అవసరం నాకు లేదు, కానీ నా కోడల్ని ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చావో చెప్పు అని వేదవతి అంటుంది. అప్పుడు భద్రావతికి ఏమీ అర్థం కాదు. ఏంటే ఏం మాట్లాడుతున్నావు, నేను ప్రేమని ఇక్కడికి తీసుకురావడం ఏంటి, ప్రేమ ఇక్కడికి రాలేదు అని భద్రావతి అనగానే అప్పుడు వేదవతి, అవునా, కాదు, ఇదంతా నువ్వు చెప్పేది అబద్ధం, ఎందుకంటే ప్రేమ ఈ ఇంటికి రావాలని నువ్వు ఎన్నో ప్లాన్లు వేస్తున్నావు, కానీ ఆ ప్లాన్ మొత్తం మేము నాశనం చేస్తున్నాం, కానీ నువ్వు మాత్రం వాళ్ళిద్దరినీ శాశ్వతంగా విడదీయాలనే చూస్తున్నావు అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటే భద్రావతి మాత్రం చాలా కంగారు పడుతూ, లేదే ప్రేమ ఇక్కడికి రాలేదు, ఎక్కడికి వెళ్ళి ఉంటుంది, వెతకండి అని చెప్పి ఇక భద్రావతి అనగానే వేదవతి కూడా సైలెంట్గా అక్కడి నుంచి ఇంటికి వస్తుంది. అది చూసిన రామరాజు, ఏమైంది వేదవతి, ప్రేమ ఉందా అక్కడ అనగానే అప్పుడు వేదవతి, లేదండి ప్రేమ ఆ ఇంట్లో కూడా లేదు, కానీ ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావడం లేదండి అని వేదవతి అనగానే అప్పుడు ధీరజ్ మాత్రం వెంటనే నర్మదని పక్కకు తీసుకువెళ్ళి, వదిన ప్రేమ ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు, నిన్న పోలీస్ స్టేషన్లో ప్రేమ నాకు వారం టైం ఇవ్వండి, ఆ నగలు తెచ్చి మీకు అప్పజెప్తానని ప్రేమ పోలీస్ స్టేషన్లో ఒప్పుకుంది. ఒకవేళ ప్రేమ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఉంటుందా అని ధీరజ్ అనగానే అప్పుడు నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి ధీరజ్, ఒకవేళ ప్రేమ ఆ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఉంటే ఇప్పుడు ప్రేమ పరిస్థితి ఏంటి, పద మనం వెంటనే కళ్యాణ్ దగ్గరికి వెళ్దాం అని చెప్పి నర్మద అంటుంది. ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం, ఎలా వదినా ఇప్పుడు నేను బయటికి వెళ్తే నాన్న నా మీద చాలా కోపంగా ఉంటున్నాడు ఎలా అనగానే అప్పుడు నర్మద, చూడు ధీరజ్, ఏదో విధంగా నేను మావయ్యకి సర్ది చెప్తాను, కానీ ఇప్పుడు మనం వెళ్ళకుంటే ప్రేమ జీవితం నాశనమైపోతుంది, పద వెళ్దాం అని చెప్పి ఇక ధీరజ్ నర్మద ఇద్దరూ కూడా కళ్యాణ్ని వెతుక్కుంటూ వెళ్తారు. ఇక కళ్యాణ్ ఒక చోట ఉండడం చూసిన ధీరజ్, అదిగో వదిన కళ్యాణ్ గాడు అక్కడ ఉన్నాడు, పద వెంటనే వాడి సంగతి చెప్దాం అని చెప్పి ఇక ధీరజ్ నర్మద ఇద్దరూ కూడా కళ్యాణ్ దగ్గరికి వెళ్తారు. వాళ్ళని చూసిన కళ్యాణ్ అక్కడి నుంచి పారిపోతూ ఉంటే ఇక వెంటనే ధీరజ్ కళ్యాణ్ని పట్టుకొని, చెప్పరా ప్రేమ నీ కోసం నగల కోసం నీ దగ్గరికి వచ్చింది, ప్రేమని ఎక్కడ ఉంచావు, నిజం చెప్పు అని ధీరజ్ అంటూ ఉంటే ఇక కళ్యాణ్ మాత్రం, లేదు ప్రేమ నా దగ్గరికి రాలేదు, ఆ నగల కోసము రాలేదు, అసలు ప్రేమ ఎక్కడికి వెళ్ళిందో నాకేం తెలుసు అని కళ్యాణ్ అంటూ ఉంటాడు. అప్పుడు ధీరజ్, లేదురా ప్రేమ నీ దగ్గరికే వచ్చింది, నాకు నిజం తెలుసు, నిజం చెప్తావా లేక నా చేతిలో చస్తావా అని చెప్పి ఇక ధీరజ్ కళ్యాణ్ని కొడుతూ ఉంటాడు. ఇంతలోనే కళ్యాణ్, చెప్తాను ధీరజ్, ప్రేమ నగల కోసం నా దగ్గరికి వచ్చింది, ఆ నగలు ఇవ్వమని నాతో గొడవ పడింది. కానీ ఆ నగలు నా దగ్గర లేకపోవడంతో ఇక ఎంత చెప్పినా ప్రేమ వినకపోవడంతో ప్రేమని కిడ్నాప్ చేశాను అని చెప్పి కళ్యాణ్ చెప్పగానే ఆ మాటలు విన్న ధీరజ్ ఒక్కసారే షాక్ అవుతాడు. ఇక వెంటనే కళ్యాణ్ చెంప పగలగొడతాడు. ఏంట్రా తనని ప్రేమించి పెళ్లి చేసుకుంటానన్నావు, కానీ అంతలా ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయడానికి నీకు మనసెలా ఒప్పిందిరా? అంతేకాకుండా తన డబ్బు నగలు తీసుకొని పారిపోయిందే కాకుండా ఇప్పుడు తనని కిడ్నాప్ చేస్తావా అని చెప్పి ఇక ధీరజ్ కళ్యాణ్ని కొడతాడు. పదరా, ప్రేమని ఎక్కడ ఉంచావో చూపిద్దు పద అని చెప్పి ఇక ధీరజ్ అనగానే కళ్యాణ్ ధీరజ్ నర్వని తీసుకొని ఇక ప్రేమ దగ్గరికి వెళ్తాడు. ప్రేమని ఒక చూస కట్టేసి ఉండడం చూసిన ధీరజ్ మాత్రం చాలా కోపంగా కళ్యాణ్ని కొట్టేసరికి అప్పుడు కళ్యాణ్, ధీరజ్ నన్ను క్షమించు, ప్రేమ జీవితాన్ని నాశనం చేయాలనుకున్నాను, కానీ ఇంతలా ప్రేమ నా మీద నమ్మకం పెట్టుకుంటుంది అస్సలు ఊహించలేదు అని చెప్పి ఇక కళ్యాణ్ ధీరజ్కి క్షమాపణ చెప్పి ప్రేమని వదిలేస్తాడు. ఇక ప్రేమ మాత్రం వెంటనే ధీరజ్ని హగ్ చేసుకొని, ధీరజ్ నేను కళ్యాణ్ చేతిలో మోసపోయాను, కానీ నా జీవితం నాశనం కాకుండా అత్తయ్య చెప్పిందని ఆలోచించకుండా నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నిలబెట్టావు అని చెప్పి ఇక ప్రేమ ఏడుస్తూ ఉంటే అది చూసిన ధీరజ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. చూడు ప్రేమ, జరిగిందేదో జరిగిపోయింది, పద ఇంటికి వెళ్దాం అని చెప్పి ఇక ధీరజ్, నర్మదా, ప్రేమ ముగ్గురు కూడా ఆ 7 వారాల నగలు తీసుకొని అక్కడికి వస్తారు. ఇక అక్కడికి వచ్చిన తర్వాత ప్రేమ భద్రావతి భద్రావతి అని గట్టిగా పిలుస్తుంది. ఆ మాటలు విన్న భద్రావతి మాత్రం ఇంట్లోనే బయటికి వచ్చి, ఏంటే అత్తనే పేరు పెట్టి అంత పిలిచేదానివయ్యావా అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, చూడత్తా ఈ 7 వారాల నగలు మా మావయ్య దొంగతనం చేశాడని తనని అరెస్ట్ చేయించి జైల్లో పెట్టాలని చూసావు, ఇదిగో నీ 7 వారాల నగలు తీసుకో అని చెప్పి ఇక ప్రేమ ఆ 7 వారాల నగల్ని భద్రావతి ముందు పడేస్తుంది. ఇక అది చూసిన భద్రావతి ఒక్కసారే స్టన్ అవుతుంది. తన మనసులో, ఇదేంటి ఈ నగల వల్లనన్నా నా మేనకోడలు నా ఇంటికి వస్తుందనుకున్నాను, కానీ ఈ నగలు దొరికిపోయాయి. అసలు ఈ నగలు ఇన్ని రోజులు ఎవరి దగ్గర ఉన్నాయి? మరి నిన్న రామరాజుని అరెస్ట్ చేసినప్పుడు ఈ నగలు తెచ్చివ్వలేదేంటి అని చెప్పి ఇక భద్రావతి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రామరాజు మాత్రం, చూడు భద్రావతి, తెలుసో తెలియకో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, కానీ ఇప్పుడు వాళ్ళని శాశ్వతంగా విడదీయడం మహాపాపం, అది నువ్వు మానుకో అని చెప్పి ఇక అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. ఇక ప్రేమ మాత్రం, చూడత్తా ఇదంతా నీ వల్లే, నీకోసమే ఈరోజు నేను ఈ నగలు తెచ్చిచ్చాను. ఇంకొకసారి దేని గురించైనా మా కుటుంబంతో గొడవ పడితే నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి ఇక ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి మాత్రం, ఇదేంటి రసేన, ఈ నగల కోసమైనా నేను ఆ కుటుంబాన్ని ఎంతో బాధ పెట్టొచ్చు అనుకున్నాను. కానీ ప్రేమ మాత్రం ఈ నగలు తెచ్చి మన దగ్గర పడేసి మనల్ని కూడా అసహించుకొని వెళ్ళిపోతుందేంట్రా అని చెప్పి భద్రావతి అంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మ మాత్రం, చూసావనే భద్రావతి, మెడలో తాలిబొట్టుకున్న విలువ కూడా నీకు లేదు, అసలు నువ్వు ఏం చేస్తున్నావో నీకు అర్థం కావడం లేదే అని చెప్పి ఇక వాళ్ళ అమ్మ అంటుంది. ఈ విధంగా నగల కోసం కళ్యాణ్ దగ్గరికి వెళ్ళిన ప్రేమ, ప్రేమని కిడ్నాప్ చేసిన కళ్యాణ్, కళ్యాణ్ చెంప పగలగొట్టిన ధీరజ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.